ఆ అత్తయ్య ఇక్కడ ఉన్నాను రండి. ఏమ్మా ఇక్కడ కూర్చున్నావా? కూర్చోండి అత్తయ్య. ఎలా ఉన్నారమ్మా అందరూ? బాగున్నారా? నెల రోజులు అయిపోయింది మిమ్మల్ని చూసి. ఆ అందరూ బాగున్నారు అత్తయ్య. గుడికి వెళ్ళొస్తే గాని మనసు ప్రశాంతంగా ఉండదు తల్లి, అందుకని పొద్దున్నే లేచి గుడికి వెళ్ళేసి వచ్చేసాను.
అవునత్తయ్య, మీరు వస్తారని జ్యూస్ చేద్దామని దానిమ్మకాయలు ఒలుస్తున్నాను, బాబుకి మీకు జ్యూస్ చేద్దామని.
అవును, ఇంకా రెడీ అవ్వలేదేంటమ్మా? ఆ ఈరోజు ఆఫీస్ లేదా?
ఈరోజు సండే అత్తయ్య.
ఓ మర్చిపోయాను, ఈరోజు సండే కదా. ఈరోజు కూడా బాబుని నేనే తీసుకొద్దామని అనుకుంటున్నాను మనసులో. బాబు ఎప్పుడొస్తాడమ్మా యుఎస్ నుంచి? రోజు ఫోన్ చేస్తున్నాడా? పిల్లోడితో మాట్లాడుతున్నాడా?
ఆ చేస్తారు అత్తయ్య, రోజు చేస్తారు, మాట్లాడతారు.
ఆ అవును గాని రాత్రంతా బాబేంటమ్మా ఏడుస్తూనే ఉన్నాడు?
ఏమో అత్తయ్య, కొన్ని రోజుల నుంచి అలాగే ఏడుస్తూ ఉన్నాడు. ఏం మాట్లాడినా భయపడుతున్నాడు, కొట్టొద్దు కొట్టొద్దు అని అంటున్నాడు.
అమ్మా నవ్య, బాబు ఉద్యోగంలో బిజీ, నువ్వు కూడా ఉద్యోగంలో బిజీ. ఇలా అయితే మీ పిల్లోడు ఇబ్బంది పడతాడేమో కదమ్మా.
అంటే డే కేర్ సెంటర్లో వేయటం తప్పంటారా అత్తయ్య? ఇంత చదువు చదువుకొని నా కాళ్ళ మీద నేను నిలబడ్డానికే కదా అత్తయ్య ఉద్యోగం చేసేది. ఉద్యోగం మానేయమంటారా? డే కేర్ సెంటర్లో వేయటం తప్పంటారా అత్తయ్య?
నువ్వు చదువుకున్నావు కాబట్టే నువ్వు అర్థం చేసుకుంటావనే నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నవ్య, తప్పుగా అనుకోవద్దు. డే కేర్ సెంటర్ అనే చట్రంలో పిల్లల్ని బిగించి వారి స్వేచ్ఛను హరింపచేస్తే వారి మానసిక వికాసం దెబ్బతింటుందని నీకు తెలియదా తల్లి? చదువుకున్న దానివే కదా, నీకు ఆ మాత్రం అర్థం కావటం లేదా? డే కేర్ సెంటర్లో సరిగ్గా చూసుకోరని కాదమ్మా, చూసుకున్నా చూసుకోకపోయినా తల్లి తొలి గురువు. పిల్లల్ని ఎలా బుజ్జగించాలి, ఎలా దండించాలి, వాళ్ళు ఎలా స్పందిస్తారో, వివిధ దశల్లో వాళ్ళల్లో వచ్చే మార్పులు ఎలా ఉంటాయో అన్నీ తెలుసుకోగలిగేది కేవలం తల్లి మాత్రమే అని చిన్న విషయం తెలియదా నవ్య? నేను ఏదో చెప్తున్నానని మాత్రం అనుకోవద్దు, కొంచెం ఆలోచించు తల్లి. నిన్న నేను స్కూల్కి వెళ్ళి బాబుని తీసుకొచ్చాను. నెల రోజులు అవుతుంది నన్ను చూసి బాబుని. కానీ ఎవరో నా కోసం వచ్చారు అని పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కౌగిలించుకొని ఏడుస్తూ ఉన్నాడు చూడు. అప్పుడు నాకు చాలా బాధ అనిపించిందమ్మా. నేను వెళ్ళినట్లే ఎవరి పిల్లలు వాళ్ళని తీసుకువెళ్ళటానికి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తీసుకుని వెళ్తున్నారు. కనీసం నీకు ఆ సమయం కూడా కుదరట్లేదు తల్లి. డే కేర్ సెంటర్లో బాగా చూసుకోరని కాదు, కానీ అక్కడ వదలాల్సిన అవసరం ఏంటని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. కనీసం కాస్త పిల్లవాడు పెరిగి స్కూల్కి వెళ్ళే టైం దాకా అయినా నువ్వు ఉద్యోగం మానేసి కాస్త పిల్లవాడికి దగ్గరగా ఉంటే మంచిదనిపిస్తుంది తల్లి. రాత్రి సమయంలో అలా ఏడవటం, నన్ను కొట్టొద్దు కొట్టొద్దు అని ఏడవటం ఎంతవరకు న్యాయమమ్మా? ఆ చంటి పిల్లోడికి ఏం తెలుసని తల్లి. పిల్లల్ని చూసుకోవాల్సినప్పుడు చూసుకోలేని తల్లిదండ్రులు వారికి శత్రువులతో సమానం. ఇది గుర్తుంచుకోమ్మా. పిల్లల వ్యక్తిత్వ నిర్మాణంలో అశ్రద్ధ వహిస్తే రేపు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యాక ప్రతి దానికి భయపడతారు. అంతేకాదు, మనసున్న మనుషుల్లాగా కాకుండా మర మనుషుల్లాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. నేడు మీరు డే కేర్ సెంటర్లో వేసినట్లు రేపు మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో వేసే అవకాశం లేకపోలేదు. వాళ్ళ బాల్యం తల్లిదండ్రుల వద్ద గడిపినప్పుడే తల్లిదండ్రులు వాళ్ళ కోసం చేసే త్యాగం, సేవ, పెద్దల పట్ల వినయం, ఇరుగు పొరుగు వాళ్ళతో నడుచుకోవాల్సిన తీరు, తోబుట్టు వాళ్ళతో సఖ్యతగా మెలగటం అలవాటవుతాయి. ఇవన్నీ నీకు మేనత్త కంటే ఒక అమ్మలాగా చెప్తున్నానని అనుకో. ఒకసారి ఆలోచించుకో తల్లి, నీ బిడ్డ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంటుంది. పాఠంలో చెప్తే వచ్చేవి కాదమ్మా ఇవన్నీ. అబ్బాయి సంపాదిస్తున్నాడు కదా, నీ ఉద్యోగంపైనే నీ జీవితం ఆధారపడలేదు అని గ్రహించమంటున్నాను. నీ బిడ్డ జీవితం మాత్రం నీపైనే ఆధారపడి ఉంది, అది తెలుసుకోమంటున్నాను.
ఆలోచిస్తాను అత్తయ్య, మీరు వెళ్ళి పడుకోండి.
చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయాను. అత్తమ్మే అన్నీ చూసుకుంది. ఏనాడు ఇటువంటి డే కేర్ సెంటర్లో కానీ హాస్టల్లో కానీ వేయకుండా తన దగ్గరే పెట్టుకుని ఎంత మంచిగా చూసుకుంది. అత్తమ్మ కంటే కన్న తల్లి అయ్యింది. నా బిడ్డకు ఇలాంటి పరిస్థితి నేనే కలిగించానా? చాలా బాధ అనిపిస్తుంది. ఆఫీస్కి వెళ్తున్నావా నవ్య?
అవునత్తయ్య, ఆఫీస్కి వెళ్తున్నాను.
అయినా ఎవరిని అనుకుని ఏం లాభంలే, బిజీ బిజీ బతుకులాయే. ఈ హడావుడి ప్రపంచంలో స్త్రీలు పురుషులతో సమానంగా ఎదగడానికి ప్రయత్నిస్తున్నారే తప్ప మాతృమూర్తులుగా బతకటానికి ప్రయత్నించడం లేదని అనిపిస్తోంది.
లేదులే అత్తయ్య, ఆఫీస్కి వెళ్ళేది రిజైన్ చేయడానికి. మీరు చెప్పినట్లే వింటాను. బాబుకి అమ్మతనం ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈరోజైతే ఆఫీస్కి వెళ్ళి రిజైన్ చేసేసి వస్తాను అత్తయ్య. మీరు జాగ్రత్తగా ఉండండి ఇంటి దగ్గరే. ఆఫీస్కి వెళ్ళాక వచ్చేస్తాను, ఓకేనా? బాయ్. మంచి తల్లి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో పిల్లలకి అమ్మతనాన్ని అందించలేకపోతున్నామేమో అన్న చిన్న కాన్సెప్ట్తో ఈ వీడియో అనేది తీయడం జరిగింది. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోవద్దు. మీరే చెప్పండి, ఇప్పుడున్న బిజీ లైఫ్లో పిల్లలకి అమ్మతనం కరువైపోతుందా లేదా?